హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. Welcome to Brundhavanam it's my world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాప్సికం మాసాల గ్రేవి అండి. చాలా చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా క్యాప్సికమ్ని ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఒక five to six tablespoons వేసుకున్నాను ఆయిల్. దాంట్లో క్యాప్సికమ్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది ఆయిల్లో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇదే విధంగా అన్ని క్యాప్సికమ్స్ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇదే ఆయిల్లో ఒక త్రీ టు ఫోర్ ఆనియన్స్ని, మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాయి కదా, ఇంక ఇవి పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లోకి ఒక త్రీ టమాటోస్ని మధ్యలో చిన్నగా ఘాటు పెట్టుకొని ఇదే ఇది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని పక్కన పెట్టేసుకొని నేను ముందుగానే ఎండు కొబ్బరిని డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను. మిక్సీ జార్లో ఫస్ట్ ఎండు కొబ్బరి, ఒక ఇలాచి, రెండు లవంగాలు, ఒక చెక్క ముక్క, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ఉన్న ఆనియన్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకొని మంచి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని మనం ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోకి కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, మసాలా పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా కుక్ అవ్వనివ్వాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని మగ్గించాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇదంతా ఒకసారి కలిపేసుకొని దీంట్లో మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మగ్గనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి క్యాప్సికమ్ ఉన్న ఇంకా గ్రేవీ చక్కగా మగ్గిపోయింది కదా. క్యాప్సికమ్ ఇంకాస్త ఉడకాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తున్నాను చూడండి, ఇంకాస్త దగ్గర అవ్వాలి మన గ్రేవీ అనేది. ఒక two to three minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉంచితే సరిపోతుంది. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మన క్యాప్సికమ్ అనేది చక్కగా మగ్గిపోయింది కదా, గ్రేవీ కూడా కొంచెం దగ్గర అయింది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి. ఇంక ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మన క్యాప్సికం మాసాల గ్రేవీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది రైస్, పుల్కా, చపాతీ, రోటీ దేంట్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.